Welcome to Saritha Natural Vibe. Tholi Ekadashi పండగకి చేసుకునే ట్రెడిషనల్ ప్రసాదం పేలాల పిండి, పేలాల పిండితో చేసే లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దామా. పేలాల విత్తనాలు తీసుకోవాలి, అవి స్పెషల్గా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న పేలాల విత్తనాలు వేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించి పెట్టుకున్న పేలాలు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఓ మాదిరిగా మిక్సీ పట్టుకున్న తర్వాత 3 ఇలాచీలు, దంచి పెట్టుకున్న బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో పోసుకున్న తర్వాత కొద్దిగా డివైడ్ చేసుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకొని ఉండలు చుట్టుకోవాలి ఒక్కొక్కటిగా. ఒకవేళ ఉండ పడకపోతే ఇంకొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఇలా మొత్తం ఉండలన్నీ చేసుకోవాలి. చూశారు కదా పేలాల పిండి లడ్డు, ఎంతో ట్రెడిషనల్ ఫుడ్. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన ప్రసాదం పేలం పిండి లడ్డు. Thank you for watching.